ఆస్ట్రేలియాలో పండే అతి ఖరీదైన పంట మకడమియా. ఈ పంట మన రాష్ట్రంలో కూడా పండుతుంది. మన రాష్ట్రంలోని వాతావరణం దీనికి అత్యంత అనుకూలం. మన దేశీ మార్కెట్లో ఒక కిలో నట్స్ మూడు వేల ఐదు వందల నుండి ఐదు వేల దాకా ఉంటుంది. ఒక చెట్టు నుండి ఇరవై కిలోల నుండి రెండు వందల కిలోల దాకా దిగుబడి వస్తుంది. ఒక ఎకరంలో నూట యాభై మొక్కల దాకా నాటుకోవచ్చు. ఒకసారి నాటితే ఎనభై సంవత్సరాల దాకా కాపు ఇస్తుంది. ఈ మొక్కలను ఎలా నాటుకోవాలి, ఎలాంటి మొక్కలను నాటుకోవాలి, ఎంత ఆదాయాన్ని పొందవచ్చు మొదలగు వివరాల్లోకి వెళ్ళే ముందు మీరు మా ఛానల్కు కొత్తవారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతర రైతు సోదరులకు షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. రైతు సోదరులారా, ఈ మొక్కలు నాటుకునే పద్ధతులు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి, విత్తనాన్ని నాటుకోవడం. రెండు, ఎయిర్ లేయర్ మొక్కలను నాటుకోవడం. మూడు, గ్రాఫ్టెడ్ మొక్కలు నాటుకోవడం. ఇందులో గ్రాఫ్టెడ్ మొక్కలు నాటుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ మొక్కలు నాటిన మూడున్నర సంవత్సరాల నుండి కాపు ప్రారంభమవుతుంది మరియు అధిక దిగుబడిని ఇస్తాయి. ఇకపోతే ఇందులో ఎన్నో రకాల మొక్కలుంటాయి. కానీ మన రాష్ట్రానికి అనువైనవి, తినడానికి యోగ్యమైనవి మరియు మంచి ధర లభించేవి రెండు రకాలు మాత్రమే. ఒకటి టెట్రాఫైలా, రెండు ఇంటిగ్రిఫోలియా. ఇక మీరు దీన్ని సాగు చేయాలి అంటే ఒక నెల రోజుల ముందు పొలాన్ని మెత్తగా దున్నుకోవాలి. ఆఖరిసారిగా రోటవేటర్ వేసుకోవాలి. ఇక మొక్కలు నాటుకునే దూరం పన్నెండు నుండి ఇరవై నాలుగు ఫీట్లు, అంటే మొక్కకు మొక్కకు దూరం పన్నెండు ఫీట్లు మరియు వరుసల మధ్య దూరం ఇరవై నాలుగు ఫీట్లు ఉండేటట్లు చూసుకోవాలి. మొక్కలు నాటుకునే వారం రోజుల ముందు ఒక ఫీటు లోతు, ఒక ఫీటు వెడల్పు, ఒక ఫీటు పొడవులో గుంతలు తీసుకొని తీసిన మట్టికి ఒక కిలో వెర్మి కంపోస్టు, ఒక కిలో వేపపిండి మరియు ట్రైకోడెర్మా విరిడిని కలిపి వారం తర్వాత మొక్కలను నాటుకోవాలి. ఇక నీటి విషయానికి వస్తే డ్రిప్ సిస్టమ్ ద్వారా కానీ లేక ఫ్లడ్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా కానీ నీటిని ఇచ్చుకోవచ్చు. ఇక ఎలాంటి పొలాలు ఈ పంటకు అనుకూలం అంటే ఏ నెలలో అయితే పిహెచ్ వాల్యూ ఐదు పాయింట్ సున్నా నుండి ఆరు పాయింట్ ఐదు మధ్య ఉంటే ఆ నేలలు వీటికి అత్యంత అనుకూలం. ఎర్ర నేలలు, గరప నేలలు మరియు నల్ల నేలలు కూడా వీటికి అనుకూలమే. ఇక ఉష్ణోగ్రతలకు వస్తే ఇరవై డిగ్రీల నుంచి నలభై డిగ్రీల మధ్య ఈ మొక్కలు బాగా పెరుగుతాయి. కనుక మన రాష్ట్ర వాతావరణం మరియు నేలలు ఈ మకడమియా సాగుకు అత్యంత అనుకూలం. ఈ మొక్కలు అడవి జాతికి చెందినవి కనుక నీరు కూడా చాలా తక్కువ మొత్తంలో అవసరమవుతుంది. ఇక ఆదాయం విషయానికి వస్తే ఈ మొక్కలు నాటిన మూడున్నర సంవత్సరాల నుండి కాపు ప్రారంభమవుతుంది. మొదటి నాలుగున్నర సంవత్సరాలు అంటే మొక్కలు నాటిన ఏడున్నర సంవత్సరాలు కాపు మెల్లమెల్లగా పెరుగుతుంది. పది సంవత్సరాల నుండి పూర్తి స్థాయిలో కాపు అందుకుంటుంది. ఒక చెట్టు నుండి ఇరవై కిలోల నుండి రెండు వందల కిలోల వరకు దిగుబడి వస్తుంది. ఒక గ్రాఫ్టెడ్ మొక్క మీకు పన్నెండు వందల నుంచి మూడు వేల ఐదు వందల మధ్య దొరుకుతుంది. ఒక మొక్క నుండి కేవలం ఇరవై కిలోల దిగుబడి వచ్చినా ఇరవై ఇంటూ నూట యాభై మొక్కలు అంటే మూడు వేల కిలోల దిగుబడి వస్తుంది. కిలో ప్రస్తుత మార్కెట్లో మూడు వేల ఐదు వందల నుండి ఐదు వేల వరకు ఉంది. మనం ఒక కిలో రెండు వేలకు అమ్మినా మూడు వేలు ఇంటూ రెండు వేలు అంటే సంవత్సరానికి అరవై లక్షల దాకా ఆదాయం వస్తుందన్నమాట. ఒకసారి మొక్క నాటితే ఆ మొక్క ఎనభై సంవత్సరాల దాకా కాపు కాస్తూనే ఉంటుంది. వీటికి రోగాలు లేవనే చెప్పుకోవాలి. ఇంత ఆదాయం మరే పంటలోనూ లభించదు. నాణ్యమైన మరియు దిగుమతి చేసుకున్న గ్రాఫ్టెడ్ మొక్కలు కావాల్సిన రైతులు స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కు కాల్ చేసి పొందగలరు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ ప్రోత్సాహం మా ఛానల్కు కొండంత బలం. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై కిసాన్, జై జవాన్.